అందరికీ నమస్కారం. Welcome to 77 media. Gannavaram మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడు వల్లభనేని వంశీ గారు పార్టీని వీడి రాజకీయాలకు దూరం కావాలి అనుకుంటున్నారా? ఆయన రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకోవాలి అనుకుంటున్నారు అనే ప్రచారం అయితే ఒకటి జరుగుతుంది. 2019లో YSR Congress Party అధికారంలో ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులపై అనేక ఆరోపణలు చేశారు. గతం నుంచి గన్నవరంలో వంశీ గారు చాలా చురుగ్గా రాజకీయాల్లో ఉండేవాడు. ఆయనకు ఒక గుర్తింపు అక్కడ ఉంది. రాజకీయంగా కావచ్చు, మరో విధంగా కావచ్చు, రకరకాలుగా ఆయనకు ఒక గుర్తింపు ఉంది. అయితే గతంలో ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండేవారు. 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుకూలంగా ఉన్నారు. వైసీపీ పార్టీలో చేరకుండా అనుకూలంగా మాత్రమే ఉన్నారు. కానీ ఆయన వైసీపీ ఎమ్మెల్యే ఆ పార్టీలోనే ఉన్నారని అప్పట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపణలు చేశారు. అయితే ఈయన అసెంబ్లీ సమావేశాలలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారిపై, ఆయన సతీమణి భువనేశ్వరి గారిపై, అలాగే లోకేష్ బాబు గారిపై కొన్ని అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారు. అవి అప్పట్లో దుమారం లేపాయి. దానిపైన చంద్రబాబు నాయుడు గారు కూడా మీడియా సమావేశం నిర్వహించి చాలా బాధపడ్డారు, కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. ఆ అంశంలో మాత్రం అప్పట్లో తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో ఒక మైలేజ్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారిపై గౌరవం పెరిగింది. అయితే వల్లభనేని వంశీ గారు మాత్రం కొంచెం షార్ట్ టెంపర్గా మాట్లాడేవారు. ఆయనతో పాటు కొడాలి నాని గారు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులపై దురుసుగా మాట్లాడేవారు. చంద్రబాబు నాయుడు గారు వయసులో పెద్దవారైనా కూడా ఆయన లెక్క చేయకుండా ఇష్టారాజ్యంగా మాట్లాడారు. ఎందుకంటే మళ్ళీ 2024లో YSR Congress Party అధికారంలోకి వస్తుంది అనే భావనలో వైసీపీ నాయకులు ఉండేవారు. అందుకు ఇష్టారాజ్యంగా వ్యాఖ్యలు చేశారు. తర్వాత వల్లభనేని వంశీ గారు నేను ఆ వ్యాఖ్యలు చేయలేదు అని క్షమాపణ కూడా కోరారు. అయితే ఆ విషయాన్ని నారా లోకేష్ బాబు గారు మాత్రం మర్చిపోలేదు. ఆయన ఎన్నికల సమయంలో కూడా చెప్పారు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వల్లభనేని వంశీకి సినిమా చూపిస్తాము, డ్రాయర్తో నిలబెడతానని కూడా లోకేష్ బాబు గారు అప్పట్లోనే వార్నింగ్ ఇచ్చారు. అయినా వల్లభనేని వంశీ గారు ఏమాత్రం లెక్క చేయలేదు. లోకేష్ బాబు గారిపై కూడా అనేక రకాలుగా వ్యాఖ్యలు చేశారు. అయితే 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక లోకేష్ బాబు గారు వల్లభనేని వంశీ గారిని వదిలిపెట్టలేదు. కొన్ని విషయాలలో ఆయన పైన కేసులు పెట్టి జైల్లో వేశారు.
చాలా రోజుల వరకు బెయిలు రానికుండా వల్లభనేని వంశీ గారిని జైల్లోనే పెట్టడం జరిగింది. దాంతో ఆయనకు ఆరోగ్యం క్షీణించింది. ఏదో ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో ఆయన బాధపడుతూ ఉండేవాడు. తర్వాత కోర్టులో ఆరోగ్యం సరిగా లేకపోవడంతో మధ్యంతర బెయిల్ ఇచ్చారు. అలాగే మళ్ళీ కంటిన్యూ బెయిల్ వచ్చింది. అయితే ఇప్పుడు YSR Congress Party నాయకులు ఆయన్ను పట్టించుకోలేదు. అలాగే సన్నిహితులు కూడా ఆయన దగ్గరికి వెళ్ళడం లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన పైన కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన గన్నవరం నుంచి 35 కిలోమీటర్లు దాటి వెళ్ళకూడదు అనే నిబంధనలు ఆయన పైన ఉండడంతో తనకు సంబంధించిన సన్నిహితుల ఇళ్లల్లో ఆయన ఉన్నట్లు తెలుస్తుంది. అయితే రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇంకా ఆయనపై కేసులు పెట్టబోతుంది. ఆయన్ను జైలుకు పంపించాలి. ఇంకా ఆయన పైన తెలుగుదేశం పార్టీ నాయకులకు కక్ష తీరలేదు అనేది ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే తెలుస్తుంది. జరుగుతున్న ప్రచారం ఏంటంటే వల్లభనేని వంశీ గారిని మళ్ళీ భూములకు సంబంధించి కావచ్చు, సెటిల్మెంట్లకు కావచ్చు, లేదా ఏదో ఒక కేసులో జైలుకు పంపించాలి, ఆయన ఇంకా కొన్ని రోజులు జైల్లోనే ఉండాలి అనే ఆలోచనలో వాళ్ళు ఉండడంతో ఇక వల్లభనేని వంశీ గారు ఈ కేసులకు తట్టుకోలేక ఇక అంటే భయపడారు అని అనుకోవాల్సిందే. ఆయన ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి రాజకీయాలకు దూరంగా ఉండబోతున్నారు అనేది ఇప్పుడు జరుగుతున్న ప్రచారం. అయితే ఆయన అంత ఈజీగా రాజకీయాలను వదిలేస్తారా అంటే ఆయనేమి అంత తక్కువగా అంచనా వేసే రాజకీయ నాయకుడైతే కాదు. గతంలో ఆయన కూడా రాజకీయంగా చక్రం తిప్పారు. ఆయన దగ్గర కూడా కొంచెం టెంపరితనం ఉంది. అలాంటి నాయకుడే వంశీ గారు కూడా. అయితే ప్రస్తుతం ఆయన ఆరోగ్యం బాగలేదు. జైల్లో ఉండడం వల్ల సమయానికి ఆయన ప్రైవేటు ఆసుపత్రుల్లో చూపించుకునే అవకాశం లేక ప్రభుత్వ ఆసుపత్రుల్లో చూపించుకుంటూ జైలుకు వెళ్ళేవారు. అలా అలా ఆరోగ్యం ఎక్కువగా క్షీణించడంతో ఆయనకు మధ్యంతర బెయిల్ రావడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఆయన అనారోగ్యంతో ఉన్నాడు, ఇంకా మనిషి బాగా కోలుకోలేదు. అయితే రాజకీయాలను వీడబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఆయన రాజకీయాలను వీడితే గన్నవరంలో వంశీ లాంటి రాజకీయ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దొరకడు. అలాంటి నాయకుడు ఆ ప్రాంతంలో ఇక వైసీపీకి ఎవరు లేరు. కాబట్టి వంశీ గారు రాజకీయాలను వీడితే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగే అవకాశం ఉంటుంది. అయితే అంత ఈజీగా వంశీ గారు రాజకీయాలకు దూరం అవుతారా? ఆయన అంత భయపడే మనిషేనా? రాజకీయ నాయకులు అన్నాక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీ నాయకులు కేసులు పెట్టడం అన్నది సహజం. కానీ దాన్ని తట్టుకుండే శక్తి నాయకులకు ఉండాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వల్లభనేని వంశీ జైలుకు వెళ్ళిన తర్వాత మాత్రం ఆయన ఆరోగ్యంగా చాలా ఇబ్బందులు పడ్డాడు. రాజకీయంగా నిలదొక్కుకోవడానికి మాత్రం సమయం పడుతుంది. మరి ఆయన వైసీపీ పార్టీని వీడి రాజకీయాలకు దూరం అవుతారా లేదా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు సమయం పడుతుంది. అయితే అంత ఈజీగా ఆయన రాజకీయాలను వదిలేసే రకం కాదు. అలాగని వైసీపీ ఆయన్ను దూరం చేసుకోవడానికి ఇష్టపడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఎప్పుడు అండగా ఉంటారు అనేది వైసీపీ నాయకులు చెప్తున్నారు.